ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్ గా ఉంది బాగా ఉంది చాలా సూపర్ గా ఉంది అన్ని ఏది కావాలన్నా గాని మనకి మంచిగా ఫిక్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మరి రెడ్డి గారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఓడిస్తాం జగన్ అంటున్నారు ఎవరు ఓడిస్తే వాళ్ళ తరం కాదు వాళ్ళ తరం ఏం కాదు అది ఇది మన తరం ఆ జగనన్న మన పిక్షు మన తమ్ముడు ఆ ఆ ఆ జగనన్న మనకి రావాలి అప్పుడు మన చెయ్యి పై అవ్వాలి అది ఎవరు కోటేస్తా అప్పుడు రానున్న ఎలక్షన్ లో నేను ఆ జగనన్న జగన్ జగనన్నదే నా మనవడికి చేస్తారు జగన్ కి అబ్బ నా మనవడికి చేస్తాను నేను జగన్ వేస్తాను నా మనవడికి